సుగంధ పరిమళ పుష్పాలెన్నో, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు. శ్రీ లలితా పరాభట్టారిక త్రిపుర సుందరీదేవి స్థిర నివాసమైనటువంటి చింతామణి గృహమే ఈ మణిద్వీపం. Welcome back to our channel Vasudeva Kutumbam. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని, సర్వదా ఆరోగ్యంగా ఉండాలని లలితా పరమేశ్వరిని ప్రార్థిస్తున్నాను. ఇవాళ కూడా ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకొచ్చాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే పూర్తి సమాచారాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు కొత్తగా వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ అందుతుంది. ఎప్పటి నుంచో నేను ఒక కోరికతో ఈ మణిద్వీప వర్ణన పూజను ముప్పై రెండు దీపాలతోటి చేసుకోవాలి అని అనుకున్నాను. ముప్పై ఐదు దీపాలు కుదిరాయి. చాలా సంతోషంగా ఈ వీడియోను మీ అందరికీ షేర్ చేస్తూ, అలాగే మీ అందరికీ డెడికేట్ చేయాలని కోరికతో ఈ వీడియో అనేది చేస్తున్నానన్నమాట. ఇప్పటికీ మన family members fifty one thousand subscribers అయ్యారనమాట. ఈ పూజ చేసుకుంటూ ఎంత ఆనందాన్ని నేను పొందానో అలాగే మీ అందరూ కూడా చూసి అంతే ఆనందాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఫ్యామిలీ మెంబర్స్ కొన్ని సందేహాలు అడిగారు మణిద్వీప వర్ణన పూజ గురించి. ఆ సందేహాలన్నిటికీ ఈ వీడియో ద్వారా సమాధానాలు చెప్తానన్నమాట. నాకు ఇది కావాలి అని మనం కోరుకున్నంత మాత్రాన ఏది మనకు దగ్గరవ్వదు. అమ్మవారి అనుగ్రహం ఉంటేనే మనం అనుకున్నది తప్పక సాధిస్తాము. మణిద్వీపం అంటేనే పద్నాలుగు లోకాలపైన బ్రహ్మలోకముంది. ఆ బ్రహ్మలోకము పైనే ఈ మణిద్వీపం ఉంది. ఈ మణిద్వీపాన్ని చింతామణి గృహం అని, సర్వలోకము అని, సర్వేశ్వరికి అది శాశ్వత స్థానము అని శాస్త్రంలో చెప్పబడి ఉంది. మణిద్వీపంలో చింతామణి గృహంలో పంచబ్రహ్మాసనం మీద లలితా పరాభట్టారిక త్రిపుర సుందరీదేవి అయిన అమ్మవారు జగన్మాత తన కనుసైగలతో సృష్టి స్థితి లయకారిణిగా ఈ భూమండలాన్ని సైతం తన బిడ్డలుగా భావించి పాలిస్తుందట. ప్రతి నిత్యము మణిద్వీపం మణిద్వీపం అని తలుచుకున్నంత మాత్రానే సర్వపాపాలు తొలగి సర్వాభీష్టాలు చేకూరుతాయి అని, ఎంతో పుణ్యం లభిస్తుంది అని శాస్త్రంలో చెప్పబడి ఉంది. శ్రీ లలిత త్రిపుర దేవి అమ్మవారి చింతామణి గృహాన్ని వర్ణించటానికి వేయి పడగల ఆదిశేషుడి వల్ల కూడా కాలేదు అని శాస్త్రంలోనే చెప్పబడి ఉంది. ముందు చెప్పినట్లు ముప్పై రెండు దీపాలు ఎలా అమర్చుకోవాలి అని సందేహంగా ఉన్నది. మొత్తానికి ముప్పై ఐదు దీపాలతోటి నేను ఈ పూజా విధానాన్ని ఆచరిస్తున్నాను. అదేవిధంగా నా దగ్గర ఉన్న ఇత్తడి, రాగి దీపాలను ఏర్పాటు చేసుకున్నాను. ఒకవేళ మీరు కూడా ఈ పూజా విధానాన్ని ఆచరించాలి అనుకుంటే తప్పనిసరిగా వెండి, రాగి, ఇత్తడి దీపాలే ఉండక్కర్లేదండి. సంకల్పము ఉండి అమ్మను పూజించాలి, అమ్మ దీపాలను వెలిగించాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని మట్టి ప్రమిదలలో కూడా ఈ ముప్పై ఐదు దీపాలు వెలిగించుకోవచ్చు. ముప్పై రెండు పువ్వులతోటి, ముప్పై ఐదు దీపాలతోటి, మంగళకరమైన వస్తువులతోటి అమ్మవారి పూజా విధానాన్ని ఆచరించవచ్చు. సంకల్ప బలంతో మనం ఏ పని చేసినా తప్పక నెరవేరుతుంది. అందులో బ్రహ్మముహూర్తంలో చేసిన పూజకి, సంకల్ప సిద్ధితో చేసిన పూజకు నూటికి నూరు శాతం ఫలితం లభిస్తుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. ముందుగా నేనిక్కడ గణపతి ఆరాధనతో మొదలుపెట్టాను. ఐదు దీపాలను వెలిగించుకొని ఈ పూజను మొదలు పెడుతున్నాను. ఆ తరువాత పూజ పారాయణాన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత మిగతా దీపాలను తర్వాత వెలిగిస్తాను. ముందుగా మీలో ఎవరైనా మొదటిసారిగా మణిద్వీప వర్ణన పారాయణ చేయాలి అనుకుంటే ఏదైనా శుక్రవారం నాడు కానీ పౌర్ణమి రోజు కానీ ఈ పారాయణ పూజను చేసుకోవచ్చు. మణిద్వీప వర్ణన పారాయణం చేయడం వల్ల కలిగే లాభాలు ఏమిటి అంటే, సొంత గృహం కావాలి అన్నా, ఉద్యోగం కావాలి అన్నా, వ్యాపారం వృద్ధిలోకి రావాలి అన్నా, పిల్లలు మంచి విద్యాబుద్ధులు అభ్యసించాలి అన్నా అమ్మవారు ఇవ్వనిదంటూ ఈ భూమండలంలో ఏమీ లేదు.
మనకు
మనకు మానసిక ప్రశాంతత కూడా లభించాలి అన్నా కూడా అమ్మవారి పూజ అనేది చేసుకోవచ్చు. ప్రతి నిత్యము కూడా ఈ పారాయణ చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుంది అని, మనకు లభించనిది అంటూ ఏమీ లేదు అని శాస్త్రంలో చెప్పబడి ఉంది. ఒక దీక్షతో అమ్మ పారాయణ చేస్తే ధన కనక వస్తు వాహనాది సంపదలు కలిగి భక్తి జ్ఞాన వైరాగ్య సిద్ధులతో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగి చివరకు మణిద్వీపము చేరగలరు అని శాస్త్రవచనమే చెప్పబడింది. అమ్మ వచనంగా కూడా చెప్పబడి ఉంది. నన్ను తరచుగా ఈ వీడియోకు సంబంధించి అడిగిన క్వశ్చన్స్ ఏంటి అంటే, మీరు మూడు రకాల పువ్వులను ఉపయోగించి ఒకే రోజు చేశారు కదా అని. ఒకే రోజు చేసుకోవచ్చు, మూడు రకాలు దొరికినా లేదా నాలుగు రకాలు దొరికినా మన అనుకూలతను బట్టి పుష్పాలు లభించడము సాధ్యము కాదు గనక ఇలా చేసుకోవచ్చు. మనకు ఇలా చేయాలి అలా చేయాలి అని సందేహాలు చేస్తూ అమ్మ పారాయణ చేయటానికి భయపడకుండా మనకు అందుబాటులో ఉన్న పుష్పాలతో చేసుకోవచ్చు. ఒక పుష్పము దొరికిన ముప్పై రెండు పుష్పాలుగా చేసి మనము పారాయణ చేయవచ్చు. ఇంకా సులభమైన పద్ధతి, మీ అందరికీ శక్తి ఉండి అనుకూలత ఉండి చేసుకోవాలి అనుకుంటే రెండు మంచి పద్ధతులు చెప్తాను. ఆ పద్ధతి ప్రకారంగా కూడా చేసుకోవచ్చు. అన్ని పుష్పాలు సమకూర్చుకోవాలి సుమా. manidweepavarnana పూజ రెండు పద్ధతులలో చేసుకోవచ్చు. మొదటి పద్ధతి ఏంటంటే అమ్మవారిని తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది సార్లు చదవవచ్చు, పారాయణ చేయవచ్చు. ఒక్క శుక్రవారము ఒక నైవేద్యము, ఒక పండు, ఒక పుష్పము, ఒక కొబ్బరికాయ సమర్పించి పూజ చేసుకోవచ్చు. రెండవ పద్ధతి ఏమిటనగా తొమ్మిది శుక్రవారాలు తొమ్మిది శుక్రవారాల కన్నా ఒకే శుక్రవారంలో తొమ్మిది పారాయణలు చేస్తే ఎక్కువ ఫలితం లభిస్తుంది. అయితే ఈ విధానాన్ని ఆచరించటానికి తొమ్మిది రకాల పుష్పాలు, ఒక్కొక్క పుష్పము ముప్పై రెండు అంటే ముప్పై ఐదు పుష్పాలు ఉండాలి. అలా చేయడం వల్ల అనంతమైన ఫలితం లభిస్తుంది. manidweepavarnana చదవటానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. తొమ్మిది రకాల పుష్పాలు, తొమ్మిది రకాల నైవేద్యాలు, తొమ్మిది సార్లు manidweepavarnana చదువుకోవడం అనేది చాలా విశేషము. ఒకే శుక్రవారములో తొమ్మిది శుక్రవారాల ఫలితాన్ని పొందవచ్చు. అది అనంతమైన ఫలితము. యజ్ఞ యాగాలు కూడా చేసిన దక్కని ఫలితం ఒకే శుక్రవారములో తొమ్మిది పర్యాయములు manidweepavarnana పూజ చేసుకుంటే అంతే ఫలితం లభిస్తుంది. ఇవాళ కూడా మూడు రకాల పుష్పాలతో అమ్మవారి పారాయణ చేస్తున్నాను. తెలుపు రంగు పుష్పాలు అంటే అమ్మవారికి చాలా ప్రీతికరము. పసుపు కుంకుమను అద్దిన తెలుపు రంగు పుష్పాలతో మొదటి పారాయణాన్ని మొదలు పెడుతున్నాను. మీ అందరికీ తెలిసిందే కదా, అమ్మవారి manidweepavarnana పారాయణం చేస్తున్నంతసేపు తనువు మనసు పులకరించిపోతుంది. మాటలలో నేను వర్ణించలేకపోతున్నాను, నన్ను నేను మరచిపోతాను. అనుభవపూర్వకంగా తెలుసుకోవలసిందే. నేను వెలిగిస్తున్న ఈ దీపాలు కోటి తారకల వెలుగుజిలుగులట, మణిద్వీపానికి మహానిధులట, కంచుగోడల ప్రాకారాలట, రాగిగోడల చతురస్రాలట, ఎడామడల రత్నపురాసులట, మణిద్వీపానికి అవి మహానిధులట, పంచామృతమయ సరోవరాలట, పంచలోహమయ ప్రాకారాలట, పంచమేలే ప్రజాపతులట, మణిద్వీపానికి అవి మహానిధులట, ఇంద్రనీలమణి ఆభరణాలట, వజ్రపు కోటల వైఢూర్యాలట, పుష్యరాగమణి ప్రాకారాలట, మణిద్వీపానికి అవి మహానిధులట, సప్తకోటి గణ మంత్రవిద్యలట, సర్వశుభప్రద ఇచ్ఛాశక్తులట, శ్రీగాయత్రి గానశక్తులట, మణిద్వీపానికి అవి మహానిధులట. అందుకే భువనేశ్వరి ఏమి సంకల్పించుకుంటే ఆ సంకల్పమే జనియించే ఈ మణిద్వీపము దేవదేవల నివాసము, అది మనకు కైవల్యమట.
ఒక్కొక్క పారాయణ చేసుకుంటూ ఒక్కొక్క నైవేద్యాన్ని నివేదన చేయాలి. ఇక్కడ ఇంకా ఒక్క విషయాన్ని గమనించవలసింది ఏంటంటే, నైవేద్యాన్ని నివేదన చేస్తూ కొబ్బరికాయను కూడా నివేదన చేస్తే చాలా మంచిదట. నేనైతే అన్ని పారాయణాలకి ఒకే కొబ్బరికాయను నివేదన చేస్తాను. ఆఖరిసారిగా నివేదన పూర్తి చేసుకుని పచ్చకర్పూరంతో హారతిస్తే చాలా చాలా మంచిదండి. ఎప్పుడూ కూడా లలిత అమ్మవారికి, లక్ష్మీ అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి, చాలా చాలా శుభప్రదము. ఇవాళ చాలా సంతోషంగా రెండవ పారాయణానికి మరువాన్ని తీసుకుంటున్నాను. ఈ మరువము మన ఇంట్లోనే మన గార్డెన్లో కాసిందనమాట. చాలా రోజుల తర్వాత మరువాన్ని సమర్పిస్తున్నాను. మనసు పులకరించిపోయిందండి. ఇంట్లో మన పూజా మందిరంలో ప్రతి ఒక్క పుష్పము మన ఇంట్లో మన చెట్టు నుంచి కాసిందైతే ఆ ఆనందమే వేరు. మనసు పులకరించిపోయింది. అమ్మవారికి మరువముతో పారాయణ చేస్తున్నంతసేపు మిలమిలలాడే ముత్యపురాసులు, తలతలలాడే చంద్రకాంతలు, విద్యుల్లతలు, మరకతమనులు ఇవి అన్నీ ఇక్కడే కనిపిస్తున్నట్టున్నాయి. భూమి గణపతి పరివారములు మణిద్వీపానికి మహానిధులుగా ఉండి మనకు భక్తిని, జ్ఞానాన్ని, వైరాగ్య సిద్ధులను, పంచభూతములు, పంచబ్రహ్మలు, సప్త ఋషులు, నవనవగ్రహాలు మణిద్వీపానికి మహానిధులుగా ఉండి మనల్ని ఆశీర్వదిస్తున్నట్టుగా ఉంది కదూ. ఈ అనుభూతిని మీరు కూడా పొందినారని భావిస్తున్నాను. రెండవ పారాయణాన్ని ఈ విధంగా పూర్తి చేసుకుని గుగ్గిళ్లను ప్రసాదంగా నివేదన చేసి అమ్మవారికి హారతి కర్పూరాన్ని సమర్పిస్తున్నాను. అమ్మవారి హారతి మీరు కూడా దర్శించండి. ఇక మూడవ పారాయణానికి కుంకుమ రంగు పుష్పాలను తీసుకుని అమ్మవారి మూడవ పారాయణాన్ని పూర్తి చేసుకున్నాను. మనం అనుకుంటే సరిపోదు, అమ్మవారు అనుకుని తనకు తానే అన్నీ సమకూర్చుకుని మన చేతుల మీదుగా పూజ జరిపించుకోవాలి అని ఆమె సంకల్పించుకుంటే సాధ్యము కానిది ఏదీ ఉండదు. మూడవ పారాయణాన్ని ఈ విధంగా పూర్తి చేసుకుని పెరుగన్నాన్ని నివేదన చేసి అమ్మవారికి కర్పూర నీరాజనాన్ని సమర్పించుకున్నాను. అమ్మా, ఇంతటి భాగ్యాన్ని ప్రసాదించిన నీకు కోటి కోటి కృతజ్ఞతలు తెలియజేసుకుని శిరస్సు వంచి నమస్కారాన్ని తెలియజేసుకుంటున్నాను అని నారికేలాన్ని సమర్పించి పూజను సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాను. మిగిలిన ముప్పై రెండు దీపాలను వెలిగించుకుంటున్నాను. ఇక్కడ ఒక విషయాన్ని మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ పూజను మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ డెడికేట్ చేసి చెప్తున్నాను, అలాగే చేస్తున్నాను అని ముందుగా తెలియజేశాను కదా. అదేవిధంగా ఎలా ఒక పూజా ఫలితాన్ని వేరే వాళ్లకు ధార పోయాలి అనేది వీడియో ఎండ్లో చూస్తారండి. తప్పనిసరిగా ఎండింగ్ మిస్ కావద్దు. మన కోసం చేసే పూజ కంటే ఇతరుల కోసం చేసే పూజా ఫలితం వెయ్యి రెట్లు ఎక్కువ ఇస్తుంది అని నేను భావించి ఈ పూజను మన సబ్స్క్రైబర్స్కి, మన ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ ధారపోస్తున్నాను. అలాగే ఈ ముప్పై ఐదు దీపాలలో అసలైన మణిద్వీపాన్ని మీ అందరికీ చూపించాలని, అలాగే ఉత్సాహంతో ఈ దీపాలను ఒక్కొక్క దీపాన్ని వెలిగిస్తూ మనసులో సంకల్పం చేసుకుని అమ్మవారి మణిద్వీపాన్ని తలుచుకుంటూ ఒక్కొక్క ప్రాకారానికి ఒక్కొక్క దీపం చొప్పున వెలిగిస్తున్నాను. పంచహారతి ఏకహారతితో సహా ముప్పై ఐదు దీపాలు వెలిగించాను. అమ్మవారికి పంచహారతి, నవరత్నాల హారతిని ఇచ్చి నమస్కరించుకుంటున్నాను. ముప్పై ఐదు దీపాల వెలుగులో అమ్మవారి మణిద్వీపాన్ని నిజంగా చూస్తున్నంత అనుభూతి నేను చెందాను. మీరందరూ కూడా అనుభూతి చెంది ఉంటే తప్పనిసరిగా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మణిద్వీప వర్ణన పారాయణ పూర్తి చేసుకున్న తర్వాత ఈ ప్రత్యేకమైన హారతిని అమ్మవారికి సమర్పిస్తే చాలా చాలా మంచిది. ఇంతకు ముందు కూడా నేను వీడియోలో తెలియజేశాను.
పను.
పద్దెనిమిది తమలపాకులు, అలాగే పద్దెనిమిది ఒత్తులు కానీ ముప్పై రెండు ఒత్తులు కానీ వేసి ఈ ప్రత్యేకమైన హారతిని అమ్మవారికి సమర్పిస్తే చాలా మంచిది. ఇప్పుడు వీడియో లెంత్ అవుతుంది అని మీ అందరికీ ఇందులో నేను యాడ్ చేయలేకపోయాను. రేపు సపరేట్గా స్పెషల్గా మీ అందరికీ ఈ వీడియోను షేర్ చేస్తానండి. ఎలా తయారు చేసుకోవాలి, ఈ హారతిని ఎవరెవరికి ఇవ్వాలి, ఈ హారతి ఇవ్వడం వల్ల ఎలాంటి ఫలితాలు లభిస్తాయి అనేది ఒక సపరేట్ వీడియో చేస్తాను. తప్పనిసరిగా మీ అందరికీ అందిస్తానండి. ఇక ఈ విధంగా అమ్మవారికి లలితా హారతిని సమర్పించి ప్రత్యేకమైన మంత్రముతో ఈ హారతిని అమ్మవారికి సమర్పించుకున్నాను. చాలా చాలా ఆనందంగా ఉంది, కన్నుల పండుగగా ఉంది. నాకైతే గూస్ పంప్స్ వస్తూ ఉన్నాయన్నమాట. ఈ పూజ మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో కానీ నాకు ఇక్కడే మణిద్వీపం పూర్తిగా ఇక్కడే మణిద్వీపంలో అమ్మవారి చెంత నేను ఉన్నట్లుగా భావన కలిగింది. మీ అందరికీ ఎలా అనిపించింది, మీరు ఈ వీడియో ద్వారా ఎలాంటి అనుభూతి చెందారు అనేది తప్పనిసరిగా నాకు కామెంట్ రూపంలో మీ అమూల్యమైన అభిప్రాయాలను తెలియజేయండి. నాకు చాలా హ్యాపీగా ఉంటుంది, నేను చాలా సంతోషంగా సంతోషపడతానండి. అలాగే అమ్మవారికి తప్పనిసరిగా చీరను సమర్పించాలా అని కొందరు అడిగారనమాట. మన శక్తి కొలది చీరను సమర్పిస్తే మంచిదండి. ప్రతి వారము సమర్పించలేకపోయినా ఎన్ని వారాలు మీరు చెయ్యాలి అనుకున్నారో సంకల్పం చేసుకుని సమర్పిస్తే చాలా మంచిది. అప్పుడప్పుడు కొన్న చీరల్లోనే అమ్మవారికి తాంబూలం ఇస్తూ ఉంటా. ఆ చీరను అమ్మకు సమర్పించి ఆ తర్వాతే నేను ధారణ చేస్తాను.
అందుకే నేను ప్రతిసారి పూజలో చీరను కానీ రవికను కానీ అమ్మవారికి సమర్పించి నేను స్వీకరిస్తాను గనకే మీకు తెలియజేశానన్నమాట. పూజా ఫలితాన్ని ఎవరికైనా దారపోయాలి అనుకుంటే ఎలా చేయాలి అనేది ఇప్పుడు మీ అందరికీ నేను ఇక్కడ చేస్తూ చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. మనము ఏ పూజ చేసినా మనకంటే ఇతరుల కోసం చేసే పూజ వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అందుకే కొన్ని అక్షింతలని చేత పట్టుకొని, ఒక పుష్పాన్ని చేత పట్టుకొని ఏ పూజ అయితే మనము ఎవరి పేరు మీదకైతే దారపోస్తున్నామో వారిని సంకల్పం చేసుకొని, అమ్మ లలితా పరమేశ్వరి, నేను ఈ మణిద్వీప వర్ణన పూజను మన ఫ్యామిలీ మెంబర్స్ అయిన సబ్స్క్రైబర్స్కి అందరికీ డెడికేట్ చేస్తూ వాళ్లకు ఈ పూజా ఫలితాన్ని దారపోస్తున్నాను అని అమ్మవారికి చెప్పుకొని మనసులో సంకల్పం చేసుకొని ఈ పూజా ఫలితం ప్రతి ఒక్కరికి దక్కేలా చూడు తల్లి అని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఇలా వాటర్ని వదలడమే అన్నమాట. ఇలా నీటిని మూడుసార్లు వదిలి అమ్మకు నమస్కారం చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల సంపూర్ణ పూజా ఫలితం ఎవరికైతే దారపోస్తామో వారికి దక్కుతుందండి.
ఇంతవరకు
ఎవ్వరూ చేయని సాహసాన్ని నేను చేశాను అనుకుంటున్నాను. అలాగే అమ్మ పూజా ఫలితాన్ని మీ అందరూ కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ లలితా పరమేశ్వరి సంపూర్ణ అనుగ్రహము, చల్లని చూపు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మను దగ్గరగా చూపిస్తున్నాను. చూస్తూ ఉండిపోవాలి అనిపించిందనమాట. మీకు మణిద్వీపాన్ని చూపించాను అనుకుంటున్నాను. నేను ఈ పూజ చేసినందుకు అదృష్టంగా భావిస్తున్నాను. అమ్మను వేడుకుంటున్నాను, మళ్ళీ మళ్ళీ ఎన్నోసార్లు ప్రతినిత్యము ప్రతిసారి నీ పూజ చేసి తరించాలి తల్లి అని నీ పాదపద్మములకు నా శరణాగతి అని అమ్మకు నమస్కారం చేసుకున్నాను. ముప్పై ఐదు దీపాలతో మణిద్వీప వర్ణన పారాయణం ఇవాళటి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీ అందరికీ తప్పనిసరిగా ఉపయోగపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనవి చేస్తున్నాను. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఉంచుకుంటే నేనెప్పుడు వీడియో పెట్టినా ముందుగా మీకే నోటిఫికేషన్ అనేది అందుతుంది. మరి మరో చక్కటి వీడియోతో నేను మీ ముందుంటానండి. నేను మీ సులోచన. అంతవరకు సెలవు. నమస్కారం. శ్రీమాత్రే నమః. స్వస్తి.
अच्युतं केशवं कृष्णदामोदरम् अच्युतं केशवं कृष्णदामोदरं रामनारायणं जानकीवल्लभं रामनारायणं जानकीवल्लभम्।